హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుబ్బయ్య. నేను వికలాంగుడును. ఎడవూరు గ్రామం, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా. నా ఇంటి పక్కనే C R P F constable Malliboina Ankammarao son of Subbarao ఉంటున్నాడు. నేను ఇరవై సంవత్సరాల క్రితం ఇల్లు కట్టుకుంటూ సగం మేర కాంపౌండ్ వాల్ కట్టుకున్నాను. Ankammarao పది సంవత్సరాల క్రితం పక్క స్థలం కొన్నాడు. ఇప్పుడు కాంపౌండ్ వాల్ కడుతున్నాడు. నా కాంపౌండ్ వాల్ వరకు బాగానే కట్టాడు. అక్కడ నుండి నా స్థలంలోకి బోర్లు పోసి సిమెంట్ వేసాడు. అదేమని అడిగితే నాకు అమ్మిన వాళ్ళు అక్కడి వరకు అమ్మారని దౌర్జన్యం చేస్తున్నాడు. నేను స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామంటే సివిల్ కేసు ఇది, మీరు కోర్టుకు వెళ్ళండి అంటున్నారు. నేను పిల్లలకు ట్యూషన్ చెప్పే చెప్తూ ముగ్గురు ఆడపిల్లలను పోషించుకుంటున్నాను. అతను నా మీద దౌర్జన్యం చేస్తూ నన్ను నా నా గోడ దగ్గర కూడా రానివ్వడం లేదు. ఈ video C R P F high higher official వరకు వెళ్ళే విధంగా షేర్ చేసి వికలాంగుడైన నాకు దయచేసి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఆయన స్థలానికి ఈశాన్యం లేదని సిద్ధాంతి చెప్పాడంట, అందుకే దౌర్జన్యం చేస్తున్నాడు. ఇంతకు ఇంతకు ముందు కూడా నన్ను వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ చేత కొట్టించాడు. నేను నేను కేసు కూడా పెట్టాను. కనీసం నన్ను గోడ దగ్గర వీడియో కూడా తీసుకొనివ్వడం లేదు. మీరే చూడండి వీడియోలో. దయచేసి ఈ వీడియోను సాధ్యమైనంత వరకు షేర్ చేసి CRPF హయ్యర్ అఫీషియల్ వద్దకు చేరే విధంగా ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాను.